నమస్తే అండి. నేను ఈరోజు చింతపండు చారు చేయటం చెప్తున్నాను. ఇది చాలా ఈజీ అండి, 3 నిమిషాల్లో చారు అయిపోతుంది. ఇదిగోండి పోపు సామాన్లు వేస్తున్నాను. ముందు జీలకర్ర వేస్తాను. ఇది గిన్నెలో డైరెక్ట్గానండి, ఒక గిన్నె పెట్టుకుని మళ్ళీ అది మరిగిన తర్వాత పోపు చేసుకోవటం కాదండి, ఇందులోనే పోపు చేసుకోవటం, మరిగిపోవటం అన్నీ అయిపోద్ది. తర్వాత మినప్పప్పు వేస్తున్నాను కొద్దిగా. తర్వాత మెంతులు వేస్తున్నాను. తర్వాత ఆవాలు కొద్దిగా చిటికెడు. తర్వాత కరివేపాకు అండి, కరివేపాకు. తర్వాత 2 ఎండుమిరపకాయలు. తర్వాత వెల్లుల్లిపాయలు అండి. వెల్లుల్లిపాయలు ఎంత వేసుకుంటే మనకి అంత బాగా స్మెల్ వస్తుంది. మనము ఇది బాగా నలగాలండి, లేకపోతే మీదకి చిమ్మేస్తుంది. ఇదిగోండి, ఒక 5 తీసుకున్నాను నేను. ఇది ఎప్పుడై ఒకటి నలగలేదనుకోండి మీదకి చిమ్మేస్తుంది, జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఆయిల్ పోసుకోవాలండి. మనకి ఎంత రసం పెట్టుకున్నామో అంత, మీరు ఎంత ఆయిల్ తింటారో అంత. దీనికి కొలత ఉండదండి, మన ఇష్టం. ఎక్కువ ఆయిల్ వాడేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ ఆయిల్ వాడేవాళ్ళు వేసుకోవచ్చు. దీన్ని 3 గ్లాసులకు పెడుతున్నాను నేను రసం. ఇదిగోండి స్టవ్ వెలిగించాను, గిన్నె పెట్టాను. రసం గిన్నెది మాకు చాలా సంవత్సరాలు, 20 సంవత్సరాలు దాటి ఉంటుంది గిన్నె. ఇది రసంకి ప్రత్యేకంగా పెట్టుకున్నాను. బాగా వేగిందండి పోపు సామాను. వాటర్ పోస్తున్నాను. మీకు ఎన్ని కావాలన్నీ నేను 3 గ్లాసులు వేస్తున్నానండి. ఇవి అంటే లీటర్ లెక్క. ఇదిగోండి పెద్ద ఉసిరికాయ అంత చింతపండు, ఎంత చింతపండు వేసేయాలి. ఇప్పుడు పోపు సామాన్ వేసాక ఇది వేసేయాలి. మా అబ్బాయికి బెల్లమే వేయాలండి చారులో. ఇదిగో బెల్లం బాగా తీయగా ఉండాలన్నమాట. ఇదిగో బెల్లం వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే అలాగైనా పెట్టుకోవచ్చు. దీంట్లో షుగర్ కూడా వేసుకోవచ్చండి. తగినంత సాల్ట్ అండి.
తగినంత పసుపు, చాలామంది కారం తిన్నోళ్ళు వేసుకోక్కర్లేదు, కారం కావాలంటే కొద్దిగా వేసుకోవాలి కారం. ఇంకా కావాలంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి, కొద్దిగా కొద్దిగా బాగుంటుంది టేస్ట్. అంతేనండి. ఇది మరిగిన తర్వాత దింపేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోద్దండి, త్వరగా. ఇంకో వేరే గిన్నె చేసుకోక్కర్లేదు, ఒకే గిన్నెలో అయిపోతుంది ఇది. రసం చాలా టేస్ట్గా ఉంటుందండి. తర్వాత మరుగుతున్నప్పుడు మళ్ళీ కొద్దిగా కరివేపాకు వేసుకుంటే బాగా స్మెల్ వస్తుంది. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, ఇష్టమైతే పుదీనా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్తీ కూడా. వట్టి చారుతోటి తినేయచ్చు రైస్ అంతా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి మరుగుతున్నాయి, ఇవన్నీ పోపులు వేసాం కదా, ఇవన్నీ మరుగుతున్నాయి. కొద్దిసేపు ఇలా మరగనిచ్చి ఇంకా ఆఫ్ చేసుకోవడమేనండి. వెంటనే తినేయచ్చు, మళ్ళీ వేరే పోపు చేయక్కర్లేదు ఇది. ఇదిగోండి చింతపండు కూడా ఉండలా పెట్టాం కదా, విడిపోయింది ఇది. ఇదిగోండి పోపు సామాన్ అంతా బాగా దిగుతుంది ఇందులో రసం అంతా. ఇదిగోండి మరిగింది. ఒక నిమిషం ఉంచుకుని ఆఫ్ చేసుకోవడమేనండి. వెంటనే వడ్డించుకోవచ్చు. ఇది ఆకుకూర ఫ్రై, కూరగాయలు ఫ్రై చేసినప్పుడు చికెన్ ఫ్రైలో వేసుకుంటే ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ట్రై చేయండి మీరు. ఇదిగోండి చారు బాగా మరిగాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దింపేసుకుంటున్నా. చూడండి చారు, అదిగోండి చారు రసం అన్న ఈ రెండు ఒకటే కదండి, అందుకు బాగా రెడీ అవ్వాయి. చూడండి చారు ఎంత బాగున్నాయో, చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.